హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ శ్రీవల్లి అండి. ఈరోజు మీకు నిమ్మకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో అయితే చూసి చూపిస్తానండి. ఒక యాభై నిమ్మకాయలు అయితే తీసుకున్నామండి. అవి శుభ్రంగా కడిగి ఒక కొద్దిసేపు ఎండలో పెట్టుకుని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మా అమ్మగారు బయట కూర్చుని అవన్నీ కూడా అంతా సరిచేసి పెట్టారండి. అవి నాలుగేసి ముక్కల కింద కట్ చేసుకుని కాయలన్నీ కూడా మొత్తం అలా కట్ చేసుకోవాలండి. ముక్కలన్నీ కూడా అలా కట్ చేసుకోవాలండి. ఒక కాయ నాలుగు నిమ్మకాయలు నాలుగు ముక్కలుగా కట్ చేస్తున్నారు. అవన్నీ కూడా అలా కట్ చేసుకుని ఒక పళ్ళెంలో వేసుకుని దాంట్లో కల్లుప్పు కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. మేము మొన్న చిన్న తిరుపతి వెళ్ళామండి, అక్కడి నుంచి తెచ్చాము నిమ్మకాయలు అయితే మాత్రం. ఇందులోనూ ఒక పావు కేజీ సాల్ట్ అయితే వేశారండి. అంటే ఒక గ్లాస్తో కొలిసి వేసారనమాట. కళ్ళుప్పు కలుపుతున్నారు. అదంతా ముక్కలకు పట్టే విధంగా ఉప్పు అంతా కూడా బాగా ముక్కలకు పట్టించాలండి. కొద్దిగా ఒక అరటి స్పూను పసుపు వేయాలండి. పసుపు కూడా మొత్తం అంతా ముక్కలకు పట్టే విధంగా మొత్తం కలపాలి. మేము మొన్న చిన్న తిరుపతి వెళ్ళామండి. ఆ రోజు అక్కడి నుంచి అయితే ఈ నిమ్మకాయలు తెచ్చాము. ఇక్కడ మాకైతే చాలా రేట్ ఎక్కువగా ఉన్నాయండి. అక్కడైతే చాలా తక్కువ రేటుకి ఇచ్చారు నిమ్మకాయలు. అందుకనే పచ్చడి పట్టుకోవడానికి బాగుంటుంది కదా అని అక్కడి నుంచి తీసుకొచ్చాము. అవన్నీ కూడా నిమ్మకాయ ముక్కలన్నీ కూడా అలా డబ్బాలో వేసేసుకోవాలండి. ఇలాంటి పచ్చళ్ళకి కళ్ళుప్పు వాడితే మంచిదండి, బాగుంటుంది పచ్చడి, మంచి టేస్ట్గా ఉంటుందండి. నిమ్మకాయ ముక్కలన్నీ కూడా అలా డబ్బాలో వేసేసి అలా బాగా నొక్కేయాలండి దగ్గరికి. నొక్కేసి దాన్ని మూత పెట్టేసుకుని మూడు రోజుల వరకు కూడా అలా పక్కన పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి నిమ్మకాయ ముక్కలు. రెండో రోజున ఒకసారి కలపాలి, మూడో రోజుని ఇలా మూడో రోజు అనమాట ఇది. మా అమ్మగారు ఆ నిమ్మకాయ ముక్కల్లోంచి గింజలు బాగా తీసేస్తున్నారండి.
బాగా పిండేసి రసం అంతా ఆ డబ్బాలోకి తీ పిండి గింజలు బయటికి తీసేస్తున్నారు. అవన్నీ కూడా అలా ప్లేట్లోకి వేసేసారండి. రసం అంతా కూడా అలా సపరేట్గా పెట్టారు అదే డబ్బాలో. గింజలన్నీ కూడా చూసారు కదా, అవన్నీ అలా వచ్చాయండి. ఈ రసం అంతా కూడా అలా వడపోసేసుకోవాలి. మనకు అందులో ఇంకేమైనా గింజలు ఉంటే కూడా వచ్చేస్తాయండి. ఇవి పచ్చళ్ళలో ఉంటే బాగుండదండి, చేదు వచ్చేస్తుంది పచ్చడి. కాబట్టి అలా వడపోసేసుకుని రసం అంతా కూడా సపరేట్ చేసేసుకోవాలి. చూసారు కదా, అలా వడపోస్తున్నారు. బయట ఎండలో పెట్టేసామండి నిమ్మకాయ ముక్కలన్నీ కూడా. అలా సాయంత్రం వరకు కూడా అలా ఎండనివ్వాలి. ఎండితే పచ్చడి ఎక్కువ కాలం నిలవ ఉంటుందండి. మనకు అసలు పాడవటం అంటూ ఉండదు పచ్చడి, నిమ్మకాయ పచ్చడి. రసం కూడా అలా ఎండలో పెట్టాము. ఈరోజైతే బాగా ఎండ ఉందండి. సాయంత్రం కల్లా ముక్కలన్నీ కూడా ఎండిపోతాయి. అదిగోండి, ఆ రోజు సాయంత్రం ముక్కలన్నీ కూడా అలా వచ్చాయండి. ఇందులోను ఒక పావు కేజీ కారం అయితే వేస్తున్నారండి. మీకు ఈ ముక్కల్లోని రసం ఏమన్నా సరిపోకపోతే కనుక మీరు ఒక పది నిమ్మకాయలు తెచ్చుకుని రసం పిండుకుని ఆ పచ్చడిలో కలిపేసుకోవచ్చండి. అప్పుడు కొంచెం పచ్చడి పలచగా ఉంటుంది. అంతా కూడా అలా వేసి ఉప్పు ఏమైనా సరిపోకపోతే కనుక ఉప్పు కూడా ఇందులో వేసుకుని కలుపుకోవాలండి. మెంతులు పౌడర్ చేసి వేస్తున్నారండి. మెంతు పౌడరు ఒక స్పూన్ మెంతులు డ్రై రోస్ట్ చేసి పౌడరు కలిపారు అందులోను. మెంతు పౌడరు మంచి టేస్ట్ వస్తుందండి పచ్చడికి. ఇంకా ఆవాలు జీలకర్ర అవేమీ వేయటం లేదు, మెంతి పౌడర్ ఒక్కటే వేస్తారని అదొక్కటే వేశారు. అందులో రసం ఉంది కదండి, ఆ రసం అంతా కూడా అందులో కలిపేస్తున్నారు. పచ్చడిలో మొత్తం ఆ రసం అంతా వేసేస్తున్నారు. మనం ఎండబెట్టడం వల్ల రసం కూడా కొంచెం తగ్గుతుందండి. అందుగురించి మనం కావాలంటే కనుక సపరేట్గా ఇంకో పది నిమ్మకాయలు తెచ్చుకుని కలుపుకుంటే రసం కొంచెం పచ్చడి కొద్దిగా పలచగా వస్తుంది. లేకపోతే కొంచెం గట్టిగా ఉంటుందండి నిమ్మకాయ పచ్చడి. మేము పెట్టిన పచ్చడి అయితే కనుక కొంచెం గట్టిగానే ఉందండి. మేము వేరే నిమ్మకాయలు అయితే ఏమీ తెచ్చి కలపలేదు.
చూసారు కదా, అలా అంతా కూడా మొత్తం ఆ ముక్కలకు పట్టే విధంగా మొత్తం అలా కలుపుకోవాలి. సాల్ట్ వేస్తున్నారు. మేము నిమ్మకాయ ముక్కల్లో వేసి ఎండబెట్టాము కదండి ఫస్ట్ రోజుని, ఆ సాల్ట్ అయితే సరిపోలేదు, అందుకే కొంచెం సాల్ట్ వేస్తున్నారు. టేస్ట్ చూసుకుని మీ రుచికి తగ్గట్టు సాల్ట్ కలుపుకోండి. మూడు రోజుల వరకు అలా ఊరబెట్టి పచ్చడి తింటే చాలా బాగుంటుందండి. ఆవపిండి కానీ ఏమీ వేయలేదండి, ఉట్టి మెంతులు మాత్రమే ఒక స్పూన్ మెంతులు ఫ్రై చేసి పౌడర్ చేసి వేశారు. సగం పచ్చడి తీసి వేరే పెట్టుకున్నాను కదండి, కొద్దిగా పచ్చళ్ళు అయితే తాలింపు వేస్తున్నాను. మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర అన్నీ వేశారండి. ఇంగవ కూడా వేసుకున్నారు. ఇంగ వేస్తే మంచి టేస్ట్ వస్తుంది పచ్చడి, అందుకే కొద్దిగా ఇంగవ వేసుకున్నామండి. ఈ ఆయిల్ చల్లారిన తర్వాత పచ్చడి అందులో వేసేసుకోవాలి. వేసేసి ప నిమ్మకాయ ముక్కలకి ఆయిల్ అంతా పట్టే విధంగా మొత్తం కలుపుకోవాలండి.
చూసారు కదా
చూసారు కదా, ఈ విధంగా చేసుకోవాలి. ఇదంతా కూడా ఇలా కలిపేసి ఇది కూడా వేరే డబ్బాలోకి అయితే పెట్టుకుంటున్నానండి. మొత్తం రెండు డబ్బాల్లో స్టోర్ చేసుకున్నాను ఇలాగా. ఒకటేమో తాలింపు పెట్టిన పచ్చడి, ఒకటేమో తాలింపు లేనిది. మా ఇంట్లో అయితే మా అమ్మగారు అయితే తాలింపు లేని పచ్చడే ఇష్టపడతామండి. ఎందుకనంటే ఆయిల్ అది ఉండదు, పచ్చానికైతే బాగా పనికొస్తుంది. మనకి ఎప్పుడన్నా వైరల్ ఫీవర్లు అటువంటివి వచ్చినప్పుడు మనకి ఈ పచ్చడి వేసింది తింటే నోటికి పుల్ల పుల్లగా బాగుంటుందండి. అందుకని ఈ నిమ్మకాయ పచ్చడి మా ఇంట్లో ఎప్పుడూ కూడా ఉంటుందండి.
చాలా బాగుంటుంది. ఆయిల్ వేసింది కూడా చాలామంది ఇష్టపడతారు. మీకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా చేసుకుంటారండి. రెండు రకాలుగా చూపించానండి. చూసారు కదా, అలా రెండు రకాల పచ్చళ్ళు అలా వేరువేరుగా పెట్టుకున్నాను. నా వీడియో నాకు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.